మైక్రోసాఫ్ట్ ఫౌండర్, ప్రపంచ అపర కుబేరుడు అని అనగానే ఎవరికైనా గుర్తుకొచ్చే మొదటి పేరు BillGates గారు. ఆయన గారు అని ఎందుకు సంబోధించాను అంటే, ఆయన కేవలం ఎక్కువ ధనాన్ని సంపాదించే వాళ్ళల్లో అద్భుతమైన ర్యాంకులో ఉన్నాడు అని నేను గౌరవించట్లేదు. ఆయనకు వచ్చిన ధనంలో తొంభై తొమ్మిది పర్సెంట్ ధనాన్ని వైద్య, విద్య, పేదరిక నిర్మూలన, వ్యవసాయ క్షేత్రం వీటన్నిటికీ కూడా ప్రపంచంలో ఉండేటువంటి వివిధ దేశాల యొక్క ప్రజలకు, పేద ప్రజలకు ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అంత గొప్ప వ్యక్తి, ఆయన్ని కలవాలన్నా, ఆయనతో ఫోటో దిగాలన్నా చాలా కష్టమైన పని. అపర కుబేరుడు, ఏ సాయం అయినా సరే ప్రపంచ వ్యాప్తంగా చేసేటువంటి గొప్ప వ్యక్తి కాదు శక్తి. అలాంటి వ్యక్తిని ముప్పై సంవత్సరాల క్రితమే తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లోకి నారా Chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు. అప్పట్లోనే యావత్ ప్రపంచం మొత్తం భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల ప్రజలు, ముఖ్యమంత్రులు కూడా ముక్కున వేలేసుకున్నారు. మూడు దశాబ్దాల తర్వాత మళ్ళీ అదే నారా Chandrababu నాయుడు గారి యొక్క విజన్ని నమ్మి మళ్ళీ ఏదైతే కొత్తగా అమరావతి రాజధాని సృష్టించబోతుందని తెలుసుకున్నటువంటి BillGates గారు ఆయనకి ఆయనే Chandrababu నాయుడు గారు నిర్మించబోతున్న అమరావతిని సందర్శించాలి, దానితో పాటు సంజీవని ప్రాజెక్టు ఇంప్లిమెంట్ చేయాలి, నా యొక్క పూర్తి సహకారాలు సహాయాలు ఉంటాయని ఆయనకి ఆయనే రావడం జరిగింది. ఈ సంజీవని ప్రాజెక్ట్ అంటే ఏంటి, దీని గురించి పూర్తి అవగాహన ప్రజలకు తెలియాలి. సంజీవని ప్రాజెక్ట్ యొక్క పూర్తి ఉద్దేశం ఏంటి అంటే, గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ హెల్త్ కార్డులు, రెండు పాయింట్ ఐదు లక్షల ఉచిత హెల్త్ ఇన్సూరెన్సులు, ఉచిత వైద్య పరీక్షలు, మాతా శిశు సంరక్షణ, వీటన్నిటికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఉండేటువంటి పేద ప్రజల, గ్రామీణ ప్రాంతాల పేద ప్రజలకు ఇది ఇంప్లిమెంట్ చేయాలి, పేద ప్రజలకు ఇది అందివ్వాలి అని BillGates గారు ఒక అడుగు అమరావతి వైపు వేసి ఈరోజు మొదటిగా కుప్పంలో పైలట్ నిర్వహించారు. అంటే శాంపుల్ నిర్వహిస్తే అది సక్సెస్ అయింది. చిత్తూరు జిల్లా నుంచి మొదలయ్యి అతి తక్కువ రోజుల్లోనే సెంట్రల్ గవర్నమెంట్ సాక్షిగా BillGates గారి యొక్క అడుగు జాడల్లో ఈరోజు అమరావతి అద్భుతమైన స్థాయికి వెళ్ళబోతుంది. ఇది సంజీవని ప్రాజెక్టుకి సంబంధించినటువంటి గొప్ప విషయం అని నేను మీకు చెప్తున్నాను. అయితే BillGates గారు రావడం, నారా Chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఘనంగా స్వాగతం పలకడం, అంతలోనే అక్కడికి వచ్చినటువంటి క్యాబినెట్ మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో నారాయణ గారు కావచ్చు, గొట్టిపాటి రవికుమార్ గారు కావచ్చు, సవితా గారు కావచ్చు, వాళ్ళందరినీ కూడా లైనప్గా ఒకరిని ఒకరిని చాలా గౌరవంగా వాళ్ళందరినీ పరిచయం చేయడం కూడా జరిగింది. అయితే ఈరోజు అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో, అంటే ఆంధ్రప్రదేశ్ తీసేస్తే ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, అక్కడ ఉన్నటువంటి నాయకులు, విశ్లేషకులు, మీడియా ప్రతినిధులు కూడా ఆశ్చర్యపోతున్నారు. అంత గొప్ప వ్యక్తి, అలాంటి అంటే ప్రపంచ దేశాలనే ఈరోజు ఒక స్థాయితో అంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఏంటి అమరావతికి ఎందుకు రావాలి, ఎందుకు వెళ్ళాడు అని ఇంతకుముందు జరిగినటువంటి గూగుల్ డేటా సెంటర్ సాక్షిగా సుందర్ పిచాయ్ గారు డైరెక్ట్గా ఆయన పోస్ట్ చేయడము ప్లస్ ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడేమో BillGates గారు రావడం అనేది ఎవ్వరికీ అంతు చిక్కని విషయం. నారా Chandrababu నాయుడు గారి విజన్ గురించి తెలుసు, కానీ ఈ విలువల గురించి, ఆయన యొక్క అద్భుతమైనటువంటి సమయస్ఫూర్తి గురించి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆలోచించేటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి అని నేను చెప్తున్నాను. ఏడ వరకు చాలా సంతోషంగా ఉంది. ఏడ వరకు నేను ఏదైతే చెప్పానో చాలా సంతోషంగా ఉంది. ఆయన వచ్చిన తర్వాత కూడా వ్యవసాయ క్షేత్రాన్ని అరటి తోటకెళ్ళి దాన్ని పరిశీలించడం, డ్రోన్లు పిచికారీ చేసేటటువంటి తత్వాన్ని కూడా ఆయన గమనించడం, అదేవిధంగా అందరితో కలివిడిగా ఉండడం, ఆయన స్థాయిని కూడా పక్కన పెట్టి, స్థానాన్ని హోదాని పక్కన పెట్టి అందరితో కలిసిపోయి ఆయన చేసినటువంటి, ఆయన ఉన్నటువంటి విధానం అనేది ఈరోజు ఆశ్చర్యపోయేటువంటి విషయం. అయితే ఈడ వరకు చాలా సంతోషంగా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క సంస్థానం గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంటే ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా తట్టుకోలేనటువంటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనేది నేను ఆశ్చర్యపోయా. సరే, పక్క రాష్ట్రం నుంచి సూపర్ స్టార్ వస్తే ఎలా మాట్లాడినారో మనకు తెలియదేం కాదు. ఎవరు ఎప్పుడు ఎక్కడ వచ్చినా గూగుల్ డేటా సెంటర్ వస్తే దాన్ని ఎలా వాళ్ళు వ్యక్తపరిచారో నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈరోజు ప్రపంచంలో అపర కుబేరుడు, అందరికీ సాయం చేసే గొప్ప వ్యక్తి అయినటువంటి BillGates గారు వచ్చినప్పటికీ కూడా ఈరోజు అతన్ని కూడా విమర్శించేటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి అయితే ఆయన పేరు జర్నలిస్ట్ సాయి అంట. ఏ లిస్టులో జర్నలిస్ట్ అయ్యాడో నాకైతే తెలియదు. ఇతను జర్నలిస్ట్ కాదు, ఎర్నలిస్ట్. ఎర్నలిస్ట్ అంటే పది పాతికి డబ్బులు తీసుకొని పేటిఎం మనిషిగా మాట్లాడుతూ ఈరోజు YSRCP కి తొత్తుగా ఉంటూ ఈరోజు అంత గొప్ప మనిషిని ఆయన గురించి మాట్లాడుతున్న మాటలు చూస్తే నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇక్కడ మీరు గమనించండి, ఈ పేటిఎం, ఈ జర్నలిస్ట్ ఎర్నలిస్ట్ సాయి మాట్లాడుతున్న మాటలు చూసారా? ప్రజల రోగాలన్నీ పసిగట్టడం, వాళ్ళ మీద వ్యాపారం చేయడం లాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ప్రజల ఆరోగ్యం గురించి జర్నలిస్ట్ సాయి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లన్నీ పక్కన పెట్టి మద్యాన్ని కల్తీ చేసి ఓన్లీ స్పిరిట్ పచ్చిమందు ఉండేటువంటి మద్యాన్ని తయారు చేసి కల్తీ చేసి ప్రజల మీదకు తోసి ఆడవాళ్ల పుస్తెలు ఎన్ని రాళ్ళగూల్చారో, ఎంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలు తీశారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు? ప్రపంచవ్యాప్తంగా హిందువుల ఆరాధ్య దైవం కలియుగ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పూర్తి స్థాయి రసాయనాలతో కలిపినటువంటి నెయ్యితో తిరుమల లడ్డూను తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది భక్తులకు తినిపించినప్పుడు నువ్వేం చేస్తుండవు? కల్తీ మద్యంతో, కల్తీ నెయ్యితో ప్రజల యొక్క ప్రాణాలని పవిత్రమైన అంశాన్ని దెబ్బ కొట్టింది ఎవరు జర్నలిస్ట్ సాయి? జగన్మోహన్ రెడ్డి, BillGates కాదు. పది మందికి సహాయం చేసే వ్యక్తి. ఎన్ని విలువలు ఉంటే ఈరోజు ప్రపంచ అపర కుబేరుడై ఉంటాడు. కాబట్టి నువ్వు చెప్పేదంతా రాంగు, ఆయన గురించి మాట్లాడే తీరు కరెక్ట్ కాదు అని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏ ఆధారాలు లేకుండా, నిరూపణ లేకుండా ఆరోపణలు చేయడం అనేది నేను కూడా చేస్తా, అది పెద్ద విషయం కూడా కాదు. BillGates గారి గురించి ప్రపంచవ్యాప్తంగా గొప్పగా పొగుడుతూ ఉంటే ఎక్కడో అంటే ఒక భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఐదు వందలకి వీడియో చేసేటువంటి ఒక జర్నలిస్ట్ సాయి అనే వ్యక్తి మాట్లాడే మాటలు చూస్తుంటే ప్రపంచం మొత్తం పొగుడుతుంటే ఇతనొక్కడే విమర్శిస్తూ ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో డబ్బులు వేయడం, ఆ డబ్బులు చూసుకోవడం, ఆ పేపర్ చూడడం, మాట్లాడడం తప్ప ఈరోజు ఏ ఆరోపణలు ఉన్నాయి, దానికి ఏమి ఆధారాలు ఉన్నాయి, ఏమి నిరూపణలు ఉన్నాయి, ప్రపంచానికి మొత్తానికి నచ్చినటువంటి వ్యక్తి ఈ జర్నలిస్ట్ సాయికి నచ్చలేదు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇతను కేవలం డబ్బుల కోసమే ఐదు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు ఇస్తారు, అకౌంట్లో పడగానే చూసుకుంటాడు, ఏది రాసిస్తే దాన్ని కోస్తాడు తప్ప ఇందులో నిజానిజాలు ఏమున్నాయని ఈ రోజుని ప్రత్యేకంగా మాట్లాడుతున్నా. మరి ఆయన గొప్పోడు కాకపోతే ఆయనకున్నటువంటి కోట్లాది రూపాయల్లో తొంభై తొమ్మిది పర్సెంట్ ఆదాయాన్ని పేద ప్రజలకు సంబంధించిన వైద్య, విద్య, పేదరిక నిర్మూలన, వ్యవసాయ క్షేత్రానికి ఎందుకు ఖర్చు పెడుతున్నాడని అడుగుతున్నాను నేను. మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకెళ్ళడానికి ఏముంది? జగన్మోహన్ రెడ్డి చేసిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది తప్ప ఈరోజు ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిగా ఏం డబ్బులున్నాయి? నారా Chandrababu నాయుడు గారి యొక్క చరుత చతురతతో చారిత్రాత్మకంగా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు పథకాల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్ని కాపాడుకుంటూ ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా అమరావతి రాజధాని యొక్క పనులైనా కూడా ఆగకుండా తీసుకెళ్తున్నాడు తప్ప ఈరోజు BillGates గారు వచ్చి ఆంధ్రప్రదేశ్లో పట్టుకెళ్ళడానికి ఏముంటుంది? ఆయన వచ్చి ఇవ్వడం తప్ప తీసుకెళ్ళడానికి ఏముంటుంది? తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది? భారతదేశంలో ఇంకెన్ని రాష్ట్రాలు లేవు, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాలు లేవు, ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రావాలి? డబ్బులకి మరగడం, కుక్కలా మొరగడం తప్ప ఏమన్నా ఇక్కడ అంశం ఉందా? ఇలాంటి వ్యక్తులు పట్టుకుని ఇలా మాట్లాడుతూ ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి నవ్వుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈరోజు మాట్లాడుతున్నా. ఓకే, ఈ జర్నలిస్ట్ సాయి గురించి పక్కన పెడితే ఇంతకు ముందు కూడా గూగుల్ డేటా సెంటర్ వచ్చింది విశాఖపట్నానికి, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, లక్షల మందికి ఉపాధి కల్పన. దాని గురించి కూడా ఏం మాట్లాడారో ఒకసారి వినండి. అంటే ఇప్పుడు ఈరోజు BillGates గారి గురించే కాదు కానీ గూగుల్ డేటా సెంటర్ సుందర్ పిచాయి గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన ట్వీట్ చేసినప్పటికీ కూడా ఏం మాట్లాడారో ఒకసారి వినండి. చూడండి, గూగుల్ డేటా సెంటర్ ఇదేదో మనం మనం రాసుకున్నటువంటి, మనం మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సంస్థ కూడా కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉండే గూగుల్కు సంబంధించినటువంటి గూగుల్ డేటా సెంటర్ సుందర్ పిచాయి గారే డైరెక్ట్గా మేము విశాఖపట్నంలో దాన్ని నెలకొల్పబోతున్నాం, దాని యొక్క ఉపయోగాలు ఎంతమందికి ఉపాధి కల్పన ఉండబోతుందని చెప్పిన తర్వాత కూడా గూగుల్ డేటా సెంటర్ అంటే ఒక గోడౌన్ అంట, దానికి తాళా వేసేసి జోబులు వేసుకుంటే బయట ఒక సెక్యూరిటీ గార్డు కూర్చో ఉంటాడంట. అంటే దాని గురించి కూడా ఇంతకుముందు ఈరోజు BillGates గారి గురించే కాదు, సుందర్ పిచాయి గారికి సంబంధించినటువంటి సంస్థ గురించి కూడా మాట్లాడేటువంటి మాటలు. అయితే ఇక్కడ మీరు ఆలోచిస్తే ఇంతకు ముందు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు Chandrababu నాయుడు గారి మీద, ఆయనకి ఎన్టీఆర్ గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద అమితమైనటువంటి ప్రేమ. ఆయన ఒక సభలో ప్రజల ముందు కూర్చొని ఉన్నప్పుడు ఆయన మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఆయనేమి YSRCP ని ఎండగట్టాలని లేదు, YSRCP నుంచి బ్యాడ్గా మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డిని ఆయన వెకిలి చేష్టాలు చేస్తూ మాట్లాడలేదు. కేవలం ఆయన యొక్క ప్రేమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దాని తర్వాత వెనక ముందు చూసుకోకుండా KodaliNani ఎలా మాట్లాడినాడో ఒకసారి వినండి.
నిన్న వచ్చాడు ఒక స్టారు, పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి స్టారు, ఇక్కడ జీరో, అక్కడ హీరో, ఇక్కడ జీరో. ఆ జీరో వచ్చి ఇక్కడ చెప్తాడు Chandrababu నాయుడు పరిపాలన బాగుంటుంది, వీడి విధానం బాగుంటుంది, వీడి పిండాకుడు బాగుంటుంది అని చెప్పి. నీచాతి నీచమైనటువంటి వ్యక్తుల్లో రజనీకాంత్ కూడా ఒకడు.
చూసారా, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు భారతదేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా పాన్ ఇండియా సినిమాని రుచి చూపించిన వ్యక్తి. ప్రపంచ వ్యాప్తంగా ప్రపంచ జనాలందరూ కూడా ఆయన స్టైల్కి, ఆయన డైలాగ్ డెలివరీకి, ఆయన బాడీ లాంగ్వేజ్కి, ఆయన కలెక్షన్స్కి, ఆయన మంచి హృదయానికి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సభ మీద మాట్లాడినాడు అని KodaliNani మాట్లాడేటువంటి భాష మీరు విన్నారు కదా. ఒకవైపు సుందర్ పిచాయ్ గారికి సంబంధించిన సంస్థ గురించి, మరొక వైపు సూపర్ స్టార్ రజనీకాంత్ గారి గురించి మాట్లాడినటువంటి భాష ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇదే KodaliNani చెన్నైకి వెళ్ళాడు అంటే పడయప్ప ఫ్యాన్స్ పడేసి కొడతారు. అతని సినిమాని తమిళనాడులో చూడాలి అంటే ఇతగాడికి ఒక దశాబ్ద కాలం పడుతుంది. ఆ విధంగా జనాలు బారులు తీరుంటారు, సినిమా కోసం కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తి మీద ఇతను చేసినటువంటి దోషాలను చూడండి. దాని తరువాత Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఘనంగా స్వాగతం పలికారు. ఆ తర్వాత BillGates గారికి నారాయణ గారిని కావచ్చు, కందుల దుర్గేష్ గారిని కావచ్చు, సవిత గారిని కూడా ఎంత గౌరవంగా మర్యాదపూర్వకంగా మంత్రుల్ని పరిచయం చేస్తూ ఉన్నారు నారా Chandrababu నాయుడు గారు. గతంలో చూడండి, ఈ వీడియో మళ్ళీ మళ్ళీ చూడండి. ఇక్కడ కూడా నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు, కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు. ఈ ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో ప్రపంచ వ్యాప్తంగా మంచి పేరున్నటువంటి మైక్రోసాఫ్ట్ ఫౌండర్ BillGates గారు వస్తే నారా Chandrababu నాయుడు గారు ఎలా పరిచయం చేశారో చూశారు. అదే జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన ప్రపంచంలోనే చరిత్ర అతను. ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చే లోపు వీళ్ళ పడిగాపులు చూడండి. ఇక్కడ చూడండి, ఎస్సీ, కాపు, ఎస్టీ, బీసీ, నందిగం సురేష్ అనుకుంటా నేనా. ఆయన వచ్చేలోపు వీళ్ళందరికీ కనీసం వెయిటింగ్ హాల్ లేకుండా, వీళ్ళకి మర్యాద లేకుండా, వీళ్ళందరినీ ఒక కాన్ఫరెన్స్ మీటింగ్లో కూర్చోకుండా వీళ్ళకి ఇచ్చినటువంటి విలువ చూడండి. నేను కేవలం క్యాష్ అని నేను చెప్పట్లేదు, ఎవరికైనా విలువ ఇవ్వాలి కదా. వీళ్ళందరినీ కూడా ఇలా నిలబెట్టి ఆయన వచ్చేలోపు పొందినటువంటి అనుభూతి చూడండి. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ పేటిఎం, ఈ ఎనలిస్ట్, జర్నలిస్ట్ అనే పేరు చెప్పుకొని ముసుగులో ఉండేటువంటి సాయి మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఏది ఏమైనా ప్రజలారా, హండ్రెడ్ పర్సెంట్ BillGates గారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు సంజీవని ప్రాజెక్ట్ అనేది పేద ప్రజల గ్రామీణ ప్రాంతాల్లో హెల్త్ డిజిటల్ కార్డులు కావచ్చు, రెండు పాయింట్ ఐదు లక్షల ఉచిత హెల్త్ ఇన్సూరెన్సులు కావచ్చు, ఉచిత వైద్య పరీక్షలు కావచ్చు, అదేవిధంగా మాతా శిశు సంరక్షణ సంబంధించినటువంటి పూర్తి ప్రాజెక్టు కూడా